అభ్యర్థి రెండో వార్డు నుంచి చేయి గుర్తు మీద పోటీ చేస్తున్నాను. నాకు రెండో వార్డు నుంచి బ్రహ్మరథం పడుతున్న ప్రజలను చూసి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారికి నేను గెలిచిన వెను వెంటనే ఇక్కడ కోతుల బెడద, కుక్కల బెడద బాగున్నది. గెలిచిన ప్రమాణ స్వీకారం రోజే నేను ఇక్కడ ఒక్క కోతులు లేకుండా పట్టేయగలుగుతాను.
ఐఫోన్ ఇంట్లో ఉంది, ఛార్జింగ్ అయిపోయింది.
ఇక్కడ ఉన్నటువంటి వార్డులు డెవలప్మెంట్ లేవు. దీన్ని ఒక మోడల్ హౌస్గా ఈ వాడ క్రీస్తు పూర్వం నుంచి ఎట్లుందో అదే టైప్లో ఇక్కడ ఉన్నది. డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమాత్రం లేవు. ఈ రెండో వార్డును మోడల్ హౌస్, మోడల్ గ్రామంగా తీర్చిదిద్దడానికి నాకు రెండో వార్డు ప్రజలందరూ నాకు సహకరించి నన్ను కౌన్సిలర్గా పోటీ గెలిపించి నేను ఈ రెండో వార్డుకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించగలరని వారందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నేను
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం గెలిపిద్దాం.
కడియానా, అది కడియానా.
టీఆర్ఎస్ పరిపాలించి ఉన్నది. ఇక్కడ ఏ ఒక్క రేషన్ కార్డు కానీ, ఏ ఒక్కరికి ఒక గృహ వసతులు కానీ, గృహాలు కానీ, ఎలాంటి పెన్షన్ డ్రైన్స్ కానీ, మా టెంపుల్ కాడ ఒక బోరు కానీ, కనీసము టెంపుల్కు డెవలప్మెంట్ యాక్టివిటీస్ పబ్లిక్ సంబంధించిన వ్యవహారాలు ఏ ఒక్కటి చేయలేకపోయారు. రెండు టర్ములు ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. రెండు టర్ములు టీఆర్ఎస్ కౌన్సిలర్సే ఉన్నారు. ఇక్కడ ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. ఇది ఈ రోడ్డు ఇప్పుడు ఇక్కడ నిలుస్తున్న రోడ్డు మొన్న గండ్ర సత్తన్న ఎమ్మెల్యే గెలిచిన కానుండి మొన్ననే ఒక 6 నెలలు అవుతుంది ఈ రోడ్డుని వేయించి. ఇక్కడ ఉన్నటువంటి ఒక జిల్లా గ్రంథాలయ చైర్మన్, ఆ జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఎంబడి తిరిగినటువంటి ఇక్కడ ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి కోల రాయమల్లు గారు కనీసము వాళ్ళ ఇంటి ముందు కూడా మొన్న సైట్లను పోపించాను. ఇక్కడ నిలుస్తున్న గ్రంథాలయ చైర్మన్ బాబటి ఇల్లే ఇది. ఇక్కడ కూడా నేను మొన్న రోడ్డు పోపించాను. ఎలాంటి అభివృద్ధి చేయలేదు. వీళ్ళు కేవలం డబ్బులు సంపాదించుకోవడానికి తప్ప ఊరు డెవలప్మెంట్ను, ఊరు ప్రజలను, ఊరి ప్రజలకు ఒక రేషన్ కార్డు ఇప్పించాలి, ఊరు ప్రజలకు పెన్షన్ ఇప్పించాలి, ఊరు ప్రజలకు ఎలాంటి అభివృద్ధి అన్న కనీసం ఉద్యోగ అవకాశాలు పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ సింగరేణిలో భూములు కోల్పోయి రైతులు ఉపాధి అవకాశాలు లేక ఆటోల మీద, ట్రాక్టర్ల మీద చిట్యాల, టేకుమట్ల, గర్మిళ్ళపల్లి దాకా పోయి ఇటు కాళేశ్వరం దాకా పోయి పనులు చేసుకునే పరిస్థితి దౌర్భాగ్యం మా రెండో వార్డు గ్రామ ప్రజలకు కలిగింది. ఇక్కడ కనీసం ఎవరైనా చనిపోతే కూడా అయిన వసతులు లేక రెండో వార్డులో దాన సంస్కారాలు చేసుకోవడానికి వైకుంఠ ధామం కూడా లేని పరిస్థితి ఉంది. అక్కడ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ నుంచి బోరేస్తే తప్ప స్నానాలు చేయలేని పరిస్థితి. దాన సంస్కారాలు చేసి అట్టిగా రిటర్న్ వచ్చి ఇళ్ళలో స్నానాలు చేసిన పరిస్థితి ఉంది. కనుక నన్ను మీరు గెలిపియండి. అక్కడ వైకుంఠ ధామం కాడ బోరేపిస్తా, అదనపు గదులు కట్టిస్తా. ఇక్కడ రెండో గ్రామాన్ని నాకు ఇక్కడ గవర్నమెంట్ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి 2 సార్లు భూపాలపల్లిలో జంగేడు నా ఇంట్లో ముఖ్యమంత్రి 2 సార్లు బోవ పెట్టించి ఇక్కడ ఉన్నటువంటి వసతులు, ఇక్కడ ఉన్నటువంటి వ్యవహారాలన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా విషయం తెలుసు.
నేను రేవంత్ రెడ్డి దగ్గరికి డైరెక్ట్ పోయి, అయ్యా నా దండం పెట్టైనా ఒక 200-300 ఇండ్లు నాకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దళితులు ఉన్నారు, ఇండ్లు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారని చెప్పని ఎమ్మెల్యే గారు ఇప్పటికి ఒక 100 ఇండ్లు ఇచ్చారు. అవి ఎమ్మెల్యే గారి కోట నుంచి కాకుండా కూడా నేను ఇంకా రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకొని అయినా నా గ్రామ ప్రజలకు 200 ఇండ్లు ఇంకా తీసుకొచ్చి ఇది రెండో వార్డును ఒక మోడల్ హౌస్గా నిర్మించి తలపెట్టి నేనేంటిదో ఇంతకుముందు తెలుసు. నేను సర్పంచ్ చేసినప్పటి నుండి నేను ఏ ఒక్కరి దగ్గర తల వంచి పనిచేసే పరిస్థితి లేదు. ఏ ఒక్కరి మోసే నీళ్లు తాగవలసిన అవసరం లేదు. నేను ఏదేమైనా పబ్లిక్ కోసం, ప్రజాసేవ కోసమే నేను మొదటి సంది తన్నులు పడుకుంటూ గుద్దులు పడుకుంటూ ఎన్ని రకాల వ్యవహారాలు చేసినా ఇక్కడ ప్రజల మేలు కోరుకొని ప్రజల వసతులు ఉండాలని బొడ్రాయి భూలక్ష్మి వ్యవహారం చేసి అక్కడ బతుకమ్మలు ఆడుకోవడానికి జాగను నేను ఆపి ప్రజలకు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో నేను చేస్తే ఆ జాగను ఇక్కడ ఉన్నటువంటి గెలిచిన కౌన్సిలర్సు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ బుర్ర రమేష్ గారు, కోలరామల్లు గారు, మా ఇక్కడ ఉన్నటువంటి తిరిగితే పోలీసులను పెట్టించి బోర్లు వేయించి కంపౌండ్ పెట్టిన మాట వాస్తవమా కాదా? ఇది మర్చిపోయారా? ఏ ఒక్కరు కానీ మీరేదో కల్లో బొల్లో ఇంకేదో ఏదో చేస్తే జనం గుండెల్లో ఉన్నది మర్చిపోరు. మీరు ఇది గమనించండి. మీరు ఎన్ని చేసినా ఓటు కాడ చెంప చెల్లెళ్ళు మన తట్టు చేసి చెయ్యి గుర్తుని గెలిపించి నన్ను రెండో వార్డు గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని చెప్పని నేను ముఖాముఖంగా నా గుండె ధైర్యం బాగా ఉంది. నాకు నేను నమ్ముకున్న ప్రజలు నన్ను ఎప్పుడు నన్ను మోసం చేయరు అనేది నాకున్నది కాబట్టి నన్ను గెలిపిస్తారు, మీకు చెంప చెడలు అనే తీర్పిస్తారని చెప్పని తెలియజేస్తూ ముగిస్తున్నాను.